మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వివిధ సమస్యలపై నిరంతరం పోరాటం చేయాల్సి వస్తుందని మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆల్ కాలనీస్ ఫెడరేషన్ కార్యదర్శి వంటేరు నరసింహారెడ్డి పేర్కొన్నారు. కార్పొరేషన్ పరిధిలో ఇలాంటి పరిస్థితులు నెలకొనడం దురదృష్టకరమని ఆయన వ్యాఖ్యానించారు. సహజంగా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఎలాంటి సమస్యలున్నప్పటికీ కార్పొరేషన్ యంత్రాంగం చొరవ తీసుకుని పరిష్కరించాల్సిన బాధ్యత వారిపై ఉందని నరసింహారెడ్డి స్పష్టం చేశారు. కానీ తాము బిర్యానీ చేసినప్పటికీ కదలిక లేని దుస్థితిలో ఇక్కడ నెలకొని ఉన్నాయని కూడా ఆయన ఆరోపించారు. గాయత్రినగర్ పరిధిలోని ఫేజ్ 3లో ప్లాట్ కబ్జా ఆయన సందర్భంలో ఫిర్యాదు చేస్తే నిమ్మకు నీరెత్తినట్లుగా నిదానంగా వచ్చి కూల్చివేయడం జరిగిందని అన్నారు. దాంట్లో నర్సరీ వంటి ఇతరత్ర పెట్టి స్థలాన్ని రక్షించాలని, కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ ప్రభుత్వంలో ఎక్కడ సమస్యలు అక్కడే పేరుకుపోతున్నాయని విమర్శించారు. ఏమన్నా అంటే నిధులు లేవంటూ అధికార యంత్రాంగం దాటవేస్తున్నారని మండిపడ్డారు. ఇదెక్కడి పరిపాలన అని ఆయన ప్రభుత్వాన్ని నిలదీశారు. దీనికి సంబంధించి త్వరలోనే ఒక సమావేశం కూడా నిర్ణయిస్తామని, వివిధ అంశాలపై కార్యాచరణ ఉంటుందని కూడా వంటేరు నరసింహారెడ్డి ప్రకటించారు.
ఇక్కడ మనం సీనియర్ భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులు మరియు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ కాలనీల ఫెడరేషన్ సెక్రటరీ వంటేరు నరసింహారెడ్డి గారితో ఉన్నాము. నరసింహారెడ్డి గారు చెప్పండి, ఈ మధ్యకాలంలో ఇటీవల ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ డెవలప్మెంట్స్ కావచ్చు.
ఇటీవల కాలం ఏం లేదంటే, గత ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి డెవలప్మెంట్ అనేది జీరో. ఇక చిన్న చిన్నగా పనులు జరుగుతున్నాయి, అది ఎవరికి ఉపయోగపడే పనులు కావు. ఇప్పుడు మీర్పేట కార్పొరేషన్లో మేము ఫెడరేషన్ తరఫున ఎన్నో సమస్యల పైన లెటర్స్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా మన ఇంటి ట్యాక్స్ విషయంలో దాని గురించి ఎన్నిసార్లు ఇచ్చినా దాని గురించి స్పందన లేదు. కలెక్టర్కి ఇచ్చాము, సిడిఎంఏ కమిషనర్ గారికి ఇచ్చాము, మంత్రి గారికి ఇచ్చాము, మీర్పేట కమిషనర్ గారికి ఇచ్చాము. దానిపైన ఆఖరికి మేము కోర్టుకి వెళ్ళడం జరిగింది. దానిపైన ఎటువంటి రెస్పాన్స్ లేదు. వీళ్ళు దానిపైన కౌంటర్ ఇవ్వడం లేదు. మీర్పేట కార్పొరేషన్ కానీ సిడిఎంఏ కమిషనర్ గారు కానీ. దాని వల్ల కోర్టులో పెండింగ్ ఉంది. హౌస్ ట్యాక్సెస్ ఎలా అంటే 2000 వచ్చే అపార్ట్మెంట్ 20,000 వచ్చిన రోజు ఉన్న ఇండ్లు ఉన్నాయి. అది ఎందువల్ల అంటే జిహెచ్ఎంసీ ట్యాక్స్ తక్కువ ఉంది, బరంపేట కార్పొరేషన్ ట్యాక్స్ తక్కువ ఉంది. ఇందులో వచ్చేసి మన దగ్గర annual rental policy and దీని రెంటల్ అండ్ బిల్డింగ్ ఛార్జెస్ మీద ట్యాక్సెస్ వసూలు చేస్తున్నారు. దీనిపైన మనకు డబల్ ట్రిపుల్ ఒక 10 రేట్ల ట్యాక్స్ ఎక్కువ వస్తున్నది. దానిపైన మేము కోర్టుకు వెళ్ళాము, అది అక్కడ ఉన్నది. ఇంకొకటి, ఇంకా మీర్పేట కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసం ట్యాక్సులు పెరిగినాయని చెప్పి కొందరు అంటారు. డెవలప్మెంట్ విషయంలో ఏమీ లేదు. 2 ఏళ్ల నుంచి మేము ఏ లెటర్ ఇచ్చిన దానికి ఏది లేదు. మీర్పేట కార్పొరేషన్ ఇంతకుముందు పాలక మండలి ఉండేది, కార్పొరేటర్లు వాళ్ళది జనవరితో అయిపోయింది. లాస్ట్ జనవరిలో ఆ రోజు తీర్మానం చేసిన బడ్జెట్ కానీ రోడ్ల డెవలప్మెంట్ కానీ డ్రైనేజ్ కానీ ఏ ఒక్కటి ఇంప్లిమెంట్ కాలేదు.
అది అలానే పెండింగ్లో ఉన్నాయి. ఎక్కడ చెత్త అక్కడ. వాళ్ళని అడిగితే ఎక్కడ మా దగ్గర డీజిల్ పైసలు గిట్ల లేవు, శాలరీలు గిట్ల లేవు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఎవరిని అడగాలి? కమిషనర్ ఇప్పటికీ ముగ్గురు మారారు. వచ్చిన వాళ్ళందరికీ చెప్తూనే ఉన్నాం. ఫెడరేషన్ అనేది తిరుగుతూనే ఉంటుంది. అనేక సమస్యలు. ఇక సరే, డెవలప్మెంట్ విషయంలో అక్కడికి పోదాం, డబ్బులు లేవు ఇలా అని చెప్పారు. కొన్ని కొన్ని కబ్జాలు అవుతున్న ప్లాట్ల విషయంలో కానీ, సర్వీస్ రోడ్ కానీ, మాకు ఒక సర్వీస్ రోడ్ ఉంది. టీకే కమాన్ నుంచి మన్నమల్లమ్మ వరకు సర్వీస్ రోడ్, మీర్పేట కార్పొరేషన్ లిమిట్స్. దాంట్లో సర్వీస్ రోడ్ ఇన్నర్ రింగ్ రోడ్ 150 ఫీట్లు ఉంటే ఎగ్జిస్టింగ్ 15 ఫీట్లు సర్వీస్ రోడ్ ఉంది. సర్వీస్ రోడ్ అనేది టూ సైడ్ వాడుకోవడానికి మా కాలనీలో బాగా అందుబాటులో ఉండేది. దాన్ని మొత్తం అక్రమ వ్యాపారులు రోజు ఒక షాప్ వెలుస్తూనే ఉంటుంది. అలా వెలుస్తూ వెలుస్తూ మొత్తం సర్వీస్ రోడ్ అంతా కబ్జా అయిపోయింది. ఇప్పుడు రోడ్డు లేదు, అక్కడ పోయే వాతావరణము లేదు. వాళ్ళని ఏమనంటే మా పైకి గొడవలకు వస్తారు. ఇంకా మేము గతంలో కంప్లైంట్ ఇచ్చాము. నిన్న డీసీపీ గారికి, ట్రాఫిక్ డీసీపీ గారికి ఇచ్చాము. మన మీర్పేట కార్పొరేషన్ కమిషనర్ గారికి ఇట్లా ఇచ్చాము. దానిపైన యాక్షన్ తీసుకుని సర్వీస్ రోడ్ అందుబాటులోకి తెండి అని వాళ్ళు ఇట్లా చేస్తామని చెప్పారు. అది ఎప్పటి వరకు చేస్తారు అనేది వేచి చూస్తాము. ఇంకొకటి, మీర్పేట కార్పొరేషన్లో కబ్జాలు ఎక్కువైపోయినాయి. కబ్జాలు చేస్తున్న ప్రభుత్వం వాళ్ళ మీద మేము కంప్లైంట్లు ఇచ్చాము. వాళ్ళు ఇల్లీగల్గా ఒక బిల్డింగ్ అంటే ఒక ఓనర్ ప్లాటే, దాన్ని కబ్జా చేశారు మా దగ్గర. మా దగ్గర అంటే దీనిలో కూడా గాయత్రి నగర్లో 20వ డివిజన్లో 267 గజాల ప్లాట్ అది కబ్జా చేసారు. దానిపైన కన్స్ట్రక్షన్ చేస్తే మేము కొన్ని 2-3 నెలలు తిరిగి తిరిగి తిరగానే కలెక్టర్ గారు ఆదేశాలతో టీపీఓ వారు కూలగొట్టడం జరిగింది. ఆ కులగొట్టినాక, కులగొట్టడానికి ఒక 2-3 నెలలు టైం పట్టింది. వాళ్ళ పైన ఎటువంటి చర్యలు లేవు. అంటే వాడు కట్టుకున్నాడు, మన మున్సిపల్ ఫండ్ పెట్టి, మన జేసీబీలు పెట్టి అది డిమాలిషన్ చేశాం. కానీ వాడు తప్పు చేసిండు, వాడు దొంగ అని తెలిసినాక ఇట్లా ఇంతవరకు వాళ్ళ మీద కేసు కానీ, ఆ ప్లాట్ను సేఫ్టీ పరంగా మీర్పేట కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకొని కానీ ఏదన్నా బోర్డు కానీ పెట్టడానికి ఇట్లా ధైర్యం చేయట్లేదు. మరి దేనివల్ల చేయట్లేదు? మరి టీపీఓ గారు సమాధానం చెప్పాలా, మీర్పేట కార్పొరేషన్ కమిషనర్ గారికి సమాధానం చెప్పాలి. ఇంకా అది అలానే పెండింగ్లో ఉన్నది. ఇలా అనేక సమస్యలు మా మీర్పేట కార్పొరేషన్ ఇప్పటికీ డెవలప్మెంట్ విషయంలో అయితే.
ఇప్పుడు మీరు చెప్పిన ప్లాట్ సర్వే నెంబర్ ఎంత?
సర్వే నెంబర్ కొంచెం చూడండి.
పర్లేదు.
జిల్లాలో కూడా గాయత్రి నగర్ ఫేజ్ 1లో ఉంటుంది.
ఓకే.
ఆ ప్లాట్ నెంబర్ డాక్యుమెంట్స్ అంతా మన దగ్గర ఉన్నాయి. ఓనర్ లేడండి, ఓనర్ లేని ప్లాట్. ఓనర్ ఉంటాడు, కొనుక్కున్నాడు, వాళ్ళ పిల్లలకు కూర్చుంటాడు, బయట ఉన్నాడు. పక్కనన్నీ ఇండియా కన్స్ట్రక్షన్ అయినాయి. కానీ వాళ్ళు పక్కన వాడు ఎవరో ఒకరు వాళ్ళకి చెప్పడం వల్ల మా లోకల్ ఉన్న కార్పొరేటరే దాన్ని సపోర్ట్ చేసి కబ్జా చేయడం జరిగింది ప్లాట్.
ఆ ప్లాట్ని కబ్జా నుంచి మనం కాపాడినాము, మీర్పేట కార్పొరేషనే ఇది కబ్జా అయిందని చెప్పి కూలగొట్టడం జరిగింది. కానీ అక్కడ దానికి మళ్ళీ సేఫ్టీగా వాళ్ళు ఏదో డాక్యుమెంట్ తయారు చేస్తున్నారు అనేది కొంచెం బయటకు వచ్చిన వార్త. కానీ మీర్పేట కార్పొరేషన్ ఏదైనా బోర్డు అన్నా పెట్టి ఈ ప్రాపర్టీ ఇలా ఉంది అని చెప్పి దానికి ఆనవాళ్ళు చేసింది లేదు.
అంటే ఇప్పుడు ఇంకోటి ఇంటి ట్యాక్స్ అన్నారు, అది స్టేట్ పాలసీనా లేకపోతే ఒక కార్పొరేషన్లో వీలు పెట్టి ఉంది?
స్టేట్ పాలసీలనే వీళ్ళు చెప్పడం, మేము సిడిఎంఏకి అడిగితే ఇది స్టేట్ పాలసీ అందరికి పెరుగుతున్నది అని చెప్తున్నాం. కానీ మన దగ్గర ఏముంది అంటే యాన్యువల్ రెంటల్ ఇన్కమ్ ఉన్నది, రెండు విధాలుగా తీసుకుంటున్నాం. Rental value and capital value పైన మనకు ట్యాక్స్ వేస్తున్నారు. ఈ rental value and capital value అనేది జిహెచ్ఎంసీలో లేదు, బడంపేట కార్పొరేషన్లో లేదు, కార్పొరేషన్ వ్యవస్థలో లేదు. ఓన్లీ రెంటల్ వాల్యూ పైనే అంతటా తీసుకుంటున్నాం. కానీ మీర్పేట కార్పొరేషన్లో మాత్రం రెంటల్ అండ్ దీని ప్రకారం తీసుకుంటున్నాం.
అంటే దీన్ని మీరు ఛాలెంజ్ చేస్తారు.
మేము ఛాలెంజ్ చేసి హైకోర్టులో దీనిపైన ఛాలెంజ్ చేస్తే ఒక జడ్జి గారి సలహా మేరకు ఒక ఇండివిజువల్గా మీరు 10 మందికి ఇవ్వండి అంటే నేను 10 మంది అంటే ఫీజు ఎక్కువ ఉంటుంది, నేను 10 మంది ఇళ్ళకి మేము ఇచ్చాము, ఇట్లా మాకు పెరిగింది దీనిపైన అంటే ఆ 10 మంది ఇళ్ళు చెక్ చేసి దీనిపైన స్టే ఇచ్చి వీళ్ళను దానిపైన వివరణ ఇవ్వమని చెప్పి 5 వారాలు గడువిచ్చారు. కానీ 5 వారాలు కాదు 10-15 వారాలు అవుతున్నా కానీ దాని మీద స్పందన లేదు, కోర్టుకు ఆన్సర్ జవాబు ఇవ్వట్లేదు. ఇక్కడ మాత్రం మీర్పేట కార్పొరేషన్ వాళ్ళు ట్యాక్స్ కట్టు కట్టు అని మాత్రం ప్రజలను పీడిస్తూనే ఉన్నారు. డెవలప్మెంట్ విషయానికి వస్తే డబ్బులు లేవు, ట్యాక్స్ అంటే ఎక్కడ పోతుంది?
అంటే ఇప్పుడు ఈ రోడ్డు కూడా కబ్జా అయింది అంటున్నారు కదా, అంటే దీన్ని మీరు ఎట్లా మొత్తం పక్కా కన్స్ట్రక్షన్స్?
పక్క కన్స్ట్రక్షన్ కాదండి, అందరూ షాప్స్ వాళ్ళు ఏం చేస్తారో అంత షట్టర్ వెనుకకుంటుంది, ముందు ఇంకొక బండి వాడికి కిరాయికి ఇస్తారు. బండి వాడికి కిరాయికి ఇచ్చి మొత్తం రోడ్ అంతా అలానే ఒకరిని చూసి ఒకరిని చూసి ఒకరిని చూసి అందరూ అదే పని చేసుకుంటూ రోడ్ అంతా ప్రజలకు ఉపయోగపడకుండా చేసేస్తారు. ప్రజల రోడ్డా వాళ్ళ రోడ్డా? ఇక ఒక పెట్రోల్ పంప్ అతను అయితే మొత్తం టైల్స్ వేసుకున్నాడు, దాని ముందర ఒకటి హోటల్కి కిరాయికి ఇచ్చేసాడు, టిఫిన్ సెంటర్లో. అలా మొత్తం అక్కడికి వెళ్ళి తీగర కమాన్ దాకా మీరు వెళ్ళి చూస్తే తెలుస్తుంది రోడ్ ఏది. అందులో డాక్యుమెంట్లో 15 ఫీట్ల సర్వీస్ రోడ్ ఉంటుంది, కానీ సర్వీస్ రోడ్ లేదు. అందరూ అడ్డం పెట్టేసుకున్నారు పార్కింగ్లో వాళ్ళ షాపులు.
అంటే ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ గత 5 years ఉండొచ్చు, 2 years నుంచి కూడా గవర్నమెంట్ మారిన తర్వాత, మారక ముందు ఎట్లా ఉంది డెవలప్మెంట్, మారిన తర్వాత ఎలా ఉంది?
ఇప్పుడు గవర్నమెంట్ మారక ముందుకు మంత్రి గారు ఉండే సబితా ఇంద్రారెడ్డి గారు ఎక్కడి నుంచి అయినా కానీ ఫండ్ తీసుకొచ్చి డెవలప్ చేస్తూ ఉండే. మా దగ్గర ప్రతి దగ్గర డ్రైనేజ్లు, రోడ్లు మ్యాక్సిమం కంప్లీట్ అయినాయి. ఇంకా కొంచెం ఒక 20% పనులు ఉన్నాయి. ఆ పనులలో ఇప్పుడు చేద్దాము అంటే ఫండ్ లేదు.
ఫండ్ ఎక్కడ పోయిందంటే లేదు. ఇంకా కార్పొరేషన్ కమిషనర్లు మారుతూ ఉంటారు కాబట్టి మేము ఎవరిని అడిగినా కొత్తగానే ఉంటుంది. ఎప్పుడు అడిగినా లేదనే సమాధానం చెప్తే ఇప్పుడు వస్తుంది అని ఇప్పుడు స్టార్ట్ చేస్తామనే మాట ఏ కమిషనర్ చెప్పలేదు. ఇంకా మాకు జిల్లాలో కూడా చందన చెరువు ఉంది. దానిపైన లాస్ట్ గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఎంత సుందరీకరణ చేసింది. దానిలో గుర్రపు డెక్క రాకుండా చాలా బ్యూటిఫుల్గా తీర్చిదిద్దింది. అది పార్కు ఇప్పుడు 2 ఏళ్ల నుంచి అనేక దోమలు గుర్రపు డెక్క పెరిగి నానా అవస్థలు. అట్లీస్ట్ స్ట్రీట్ లైట్లు ఇట్లా వెలగట్లేదు. దాంట్లో వెలగట్లేదు అంటే దాన్ని రిపేర్ చేయడానికి బడ్జెట్ లేదు. దాన్ని రిపేర్ మనుషులకి వాళ్ళకి లేబర్కి ఇచ్చే డబ్బులు ఇట్లా లేవని చెప్తున్నారు. మేము గతంలో రెగ్యులర్గా వాకింగ్ చేస్తాం, కట్ట స్టార్ట్ అని. ఇప్పుడు వాకింగే బంద్ చేస్తాం ఆ దోమల భయం. అక్కడ అంత దరిద్రంగా తయారు చేసిన ప్రభుత్వం ఇది. అలాంటి పార్కు అది కేసీఆర్ ప్రభుత్వం, సబితా ఇంద్రారెడ్డి మేడం గారు చేసిన డెవలప్మెంట్ పార్క్ కాబట్టి వాళ్ళకి కొంచెం చిన్న చూపైనా ఉంటుంది. దీన్ని ఎటు తిరిగి మేనేజ్ చేయాలి. సరే, అది మేనేజ్ చేసినా వేరే దగ్గర అన్నా మంచి పనులు వీళ్ళు ఈ గవర్నమెంట్ ఏమైనా చేస్తుందంటే ఏది లేదు. ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకున్నదే లేదు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్.
అంటే ఇక్కడ మనకు ఎంపీ కూడా ఉన్నారు కదా.
మేము అసలు ఎంపీ అనేది ఇప్పుడు కాదండి, ఎప్పుడూ తెలియదండి. అంతా వైట్ కలర్ మనుషులు ఎంపీలు అనేది ఉంటారు అంతే. మేము ఆయన దగ్గర పోవాలంటే ఆయన ఎక్కడ ఉంటాడో తెలియదు. లేదు ఇక్కడ ఏదైనా క్యాంప్ ఆఫీస్ ఉంది కాన్ఫరెన్స్లో ఈ టైం నుంచి ఈ టైం వరకు ఎక్కడైనా కూర్చుంటాడు అంటే మేమైతే ఇవ్వడానికి వస్తుంది, జవాబు అడగడానికన్నా ఉంటుంది. క్వశ్చన్ అడగడానికి ఏదైనా మాకు ఇది కావాలి డెవలప్మెంట్ అని లెటర్ ఇవ్వడానికి ఎక్కడా లేదు. పోనీ మేము పోలేదు, వాళ్ళ పార్టీ వాళ్ళన్నా వెళ్ళి, బీజేపీ పార్టీ వాళ్ళే వెళ్ళి ఆయనకు ఒక లెటర్ ఇచ్చిందని ఇంతవరకు గ్రూప్లో కానీ ప్రెస్లో కానీ పోస్ట్ చేసింది ఏంటో చూడలేదండి. ఎంతసేపు గుడి దగ్గరికి వస్తారు, అక్కడికి వెళ్తారు, ఇక్కడికి వెళ్తారు. కానీ మాకు ఈ సమస్య ఉంది, ఇది కావాలి, మీరు ఎంపీ కదా, దీనిపైన మాకు సాయం చేయండి అని చెప్పి నా ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులు పోలేదు. ఇక నేనైతే మామూలు ప్రజలైతే అసలే తెలియదు.
అంటే ఇప్పుడు మీ ఫెడరేషన్ దృష్టికి వచ్చిన సమస్యలు టేకప్ చేస్తారా?
మేము ఫెడరేషన్కి మేము కాలనీ అసోసియేషన్స్ అండి. నేను ఒక కాలనీ ప్రెసిడెంట్. అలా మా చుట్టుపక్కల మొత్తం 175 కాలనీస్ ఉన్నాయి మీర్పేట కార్పొరేషన్లో. ఎక్కడ ఏ సమస్య మా దగ్గర దృష్టికి వచ్చినా మేము దాన్ని ఆఫీసర్ల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. గతంలో మా దగ్గర బోర్వెల్స్ నడుస్తున్నాయి, అంటే ఇల్లీగల్ ట్యాంకర్ల ద్వారా సప్లై చేస్తున్నారు. మేము ఎంఆర్ఓ గారితో కలెక్టర్ గారికి అర్జీలు ఇచ్చాం. ఎందుకంటే బోర్ల వల్ల స్టోరేజ్ ట్యాంకర్ల ద్వారా అమ్ముతున్నారు. ఇక్కడ అంతా బోర్లు గిట్ల ఎలా అంటే ఒకప్పుడు వ్యవసాయ భూములు ఇవి, ఆ బోర్లు ఉంది, ఆ బోర్లలో వీళ్ళు ట్యాంకర్ల ద్వారా నీళ్ళు అమ్ముతున్నారు.
అవును.
ఇంకా పెద్ద నాయకులే, ఇంకా 4 ప్లాంట్లు ఉన్నాయి జిల్లాలో కూడా. దానిపైన మేము కంప్లైంట్ చేయడం జరిగింది.
కంప్లైంట్ ఇచ్చాము, మాకు ఎండిపోతాయని ముందుగానే మేము చెప్పాము. ఎందుకంటే మా బోర్లు తగ్గిపోతున్నాయి, ప్రెషర్ తగ్గిపోతుంది తగ్గిపోతుంది. లాస్ట్కి ఒక కాలనీలో వాళ్ళ సొసైటీ బోర్లు 4 బోర్లు ఉంటే 4 బోర్లు ఎండిపోయాయి మొత్తం. వాళ్ళ ఎంఆర్ఓ వచ్చింది ఇన్స్పెక్షన్కి రమ్మని చెప్తే వదలడని వచ్చింది. వచ్చి చెక్ చేసి చూస్తే ట్యాప్ మోటార్ వేస్తే ఏది లేదు. అదే సొసైటీ బోర్డు. ఇక్కడ మీ పిల్లలగూడలో, ఇక్కడ గాయత్రి నగర్ సరౌండింగ్లో ఎవరికిట్లా ఇంట్లో బోర్లు చాలా తక్కువ మందికి ఉన్నాయి. ఇంకొకప్పుడు సొసైటీ బోర్ల మీద ఆధారపడి ఉంది. ప్రస్తుత పాత గ్రామ పంచాయతీ ఉన్నప్పటి నుంచి అవే బోర్లు మేము వాడుతున్నాం. ఇప్పుడు ఎలా అంటే ఆ బోర్లు ఇట్లా ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు కాలనీ ఎండిపోయినాయి ఆల్రెడీ, ఇంకా పక్క కాలనీ ఇట్లా రాను రాను వెళ్ళిపోతుంది. అంతేగాని ట్యాంకర్లు మాత్రం బంద్ చేయడం ఎవరి వల్ల కావట్లేదు.
అంటే ఇప్పుడు ఈ కార్పొరేషన్ ఇది సమస్యల మీద ఇంటరాక్ట్ కావడానికి ఏమన్నా కోఆర్డినేషన్ కమిటీ కానీ అట్లా ఏమన్నా పెట్టుకున్నారా?
మాకు ఫెడరేషన్ కమిటీ ఉందండి, అన్ని కాలనీస్ భాగస్వాములు ఉన్నారు. అంతేగాని మేము రాజకీయ పరంగా లేదండి. ఇక్కడ నేను ఒక పార్టీలో ఉన్నా కానీ నేను ఫెడరేషన్, నేను కాలనీ సభ్యుడిగా ఇక్కడ ఉన్నాను. కాలనీ సెక్రటరీగా
అంటే కార్పొరేషన్ కూడా చొరవ తీసుకోవాలి కదా.
కార్పొరేషన్ అందరికీ మేము రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ట్యాక్సీల విషయంలో కానీ అందరు సహాయం కోరామండి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఎంఐఎం అంటున్నా, బిఎస్పి, ఇలా సిపిఐ, సిపిఎం వాళ్ళందరినీ పిలిచాము. ఎందుకంటే ట్యాక్సీ విషయంలో చాలా పెద్ద ఇష్యూ కాబట్టి అందరూ సలహాల మేరకు ఎలా చేద్దామని చేసాము. ఇంకా కోర్టు వరకు ఉన్నది, కోర్టు పరిధిలో వేసాము. గవర్నమెంట్ వరకు వెళ్ళాము. కానీ శ్రీధర్ బాబు గారు చెప్పారన్నారు తగ్గిస్తాము అని. కేఎల్ఆర్ గారు ఇట్లా స్టేట్మెంట్ ఇచ్చారు, ట్యాక్సులు తగ్గిపోతున్నాయి, మేము సీఎం దృష్టికి తీసుకెళ్ళాము అలా అని చెప్పి మీడియా ముఖంగానే తెలియజేసింది. మీకు జీవో వచ్చేస్తుంది, తగ్గిపోతున్నాయని తొందరలో శుభవార్త వింటారని చెప్పి కేఎల్ఆర్ గారు అన్నారు. కానీ దానికి ఇంతవరకు ఏది లేదు, అతిగతి లేదు. ఇంకా మాకు టైం ఇచ్చి మాకు కలుద్దామన్నా కానీ నాకు ఇంతవరకు శ్రీధర్ బాబు గారు అపాయింట్మెంట్, నా ఇక్కడ లోకల్ ఉన్న స్థానిక కాంగ్రెస్ పార్టీ లీడర్ని అడిగాను, టైం ఇచ్చేయండి, దీనిపైన మేమంతా ఫెడరేషన్కి వెళ్ళి వస్తామంటే ఇంతవరకు టైం ఇవ్వలేదు. కలిపేయడానికి ఛాన్స్ లేదు.
అంటే ఇప్పుడు మన పాలకవర్గం ఉన్నప్పుడు బాగుందా, లేనప్పుడు బాగుందా సమస్యల విషయంలో?
సమస్యలు అనేది ఎప్పుడూ ఉన్నాయండి. పాలక మండలి ఉన్నా లేకున్నా అలానే ఉంది. ఇంక ఇప్పుడైతే అధికారులు మొత్తానికే పని బంద్ చేశారు, పని చేయడం. ఇక పాలక మండలి ఉన్నప్పుడు ఏదో విధంగా అంత ఎంతో కొంచెం పనులు నడిచాయి. ఇంకా ఈ 2 సంవత్సరాల నుంచి పాలక మండలి ఉన్నా లేనట్టే ఉంది. ఇప్పుడు లాస్ట్ జనవరిలో పాలక మండలి అయిపోయింది. ఆ అయిపోయిన నుంచి అయితే ఇంకా మరి ఏమి డెవలప్మెంట్ లేదు.
ఓన్లీ క్లీన్ చేయడానికి చాలా కష్టంగా క్లీన్ చేస్తుంది. రోడ్లు కూడా బంద్ అయిపోయింది, డ్రైనేజీలు అలానే ఉన్నాయి. పరిస్థితి మరీ దారుణంగా ఉంది మీర్పేట కార్పొరేషన్.
ఈ కార్పొరేషన్లో ఇట్లాంటి అవలక్షణాలు తగ్గాలి, సమస్యలు స్పీడ్గా పరిష్కారం కావాలంటే ఏం చేస్తుంది?
ఏం చేయడం అంటే అధికారులు కరెక్ట్గా పనిచేయాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు చాలా మటుకు చెప్తారు, కానీ అధికారులు ఏం చేయాలో, ఏది కరెక్ట్ ఏది తప్పు, కొంచెం జెన్యూనిటీ ఏది ఉంది, ఇది మేజర్గా ఇది ఫస్ట్ చేయాలి. రాజకీయ ప్రెషర్లతోటి అవసరం లేని దాన్ని తొందరగా చేస్తారు, అవసరం ఉన్న దాన్ని పెండింగ్ చేస్తారు. ఇక్కడ ఉన్నారు ఆఫీసర్లు, వాళ్ళకి తెలియాలండి ఏ పని ఏంది అనేది. ఇంజనీర్లు వాళ్ళు, మేధావులు వాళ్ళు, కమిషనరు ఇది చేస్తే ఇది ఇలా చేస్తే ఈ పని ముందు చేద్దాము, దానికి శాంక్షన్ అయినా ఈ పని ముందు చేశారనుకోండి ప్రజలకు ఉపయోగపడుతుంది. బడ్జెట్ బట్టి ఇప్పుడు బడ్జెట్ కొంతే ఉంది, కొంతలో ఏది ఫస్ట్ చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది అనేది వాళ్ళకి అవగాహన ఉండాలి.
అంటే ఖజానా పరంగా మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ అంత అధ్వానంగా ఉందా కలెక్షన్?
అధ్వానంగా అంటే డబ్బులు అయితే బాగానే మా కలెక్షన్ ఏది ట్యాక్స్ల విషయంలో అయితే మొక్కు మీద వసూలు చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఇక చేస్తున్నారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. కింది స్థాయి సిబ్బంది కదా, వాళ్ళ టార్గెట్ ఉంటుంది కాబట్టి చేస్తున్నారు. కానీ చేసిన డబ్బు ఎక్కడ పోతుంది? అక్కడ ఆఫీస్కి వెళ్ళండి, ఖాళీగా కూర్చుంటారు అందరూ. ఇంకా కొందరు ఆఫీసర్ ఇప్పుడు నా దగ్గర ఏమీ లేనే లేడు. ఇంకా డిఈ మొన్న వచ్చాడు, ఇంకా మేము ఎవరికైనా ఏదైనా అడుగుదామంటే లేదు. కమిషనర్ గారు మొన్న కొత్త ఇంతకుముందు ఇన్ఛార్జ్ ఉండే, ఆమె వెళ్ళిపోయింది, ఇప్పుడు కొత్త కమిషనర్ వచ్చింది. ఇంకా ఆమె ఎంతవరకు యాక్షన్ తీసుకోండి, పదవిలో ఎన్ని సంవత్సరాలు ఉంటుందో తెలియదు. కానీ ఇంకా ఆమెనన్నా కొంచెం ఈ కాలనీల పట్ల తిరిగి పొద్దున్న లేస్తే తిరిగితే సమస్యలు అనేది తెలుస్తాయి.
అంటే మీరు ఇష్యూస్ పార్టీ పరంగా టేకప్ చేస్తుందా, ఫెడరేషన్ పరంగా?
ఫెడరేషన్ పరంగానే మేము టేకప్ చేస్తున్నామండి. పార్టీ అనేది మా పెద్దలు ఉన్నారు, పార్టీ నాయకులు వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
కానీ మేము కాలనీలకు సంబంధించి జెన్యూనిటీగా మా సమస్యలు అని చెప్పి మేము ప్రతి దానిలో వెళ్తున్నాము, వెళ్ళి మా సమస్యలు వివరిస్తున్నాము, ఇది చేయండి
ఓకే.
అది మేము చెప్పడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు ఇంకా మీకు కార్యాలయం కానీ లేకపోతే ఫెడరేషన్ పరంగా ఇంకేమైనా కార్యాచరణ నెక్స్ట్ ఇయర్?
నెక్స్ట్ అంటే ఇదే సమస్యల పైన మేము పోరాడుతూనే ఉన్నాము. జరిగిన దాకా మేము ప్రతి సమస్యను లేవనెత్తుతూనే ఉంటాం. ఎందుకంటే ఈ సమస్యలు అనేది నిరంతర ప్రక్రియ, పుట్టుకొస్తూనే ఉంటాయి సమస్యలు. కానీ ఇప్పుడున్న అభిప్రాయం అంటే ఏం ఉంటాడో తెలియదు. ఎమ్మెల్యే గారు తన క్యాంప్ ఆఫీస్ ఉన్నది, తను మాకు చెప్తారు ఫలానా టైంలో ఈ డేట్లో వస్తున్నది, ఈ రోజు వస్తుంది. కార్పొరేటర్లు ఆ పీరియడ్లో వీళ్ళు శాంక్షన్ వాళ్ళు తీర్మానం చేసుకున్న ఫండ్ ఉంటుంది. ప్రతి కార్పొరేటర్కి ఎంతో కొంత డబ్బులు ఇచ్చారు ఫండింగ్. వాళ్ళు ఈ డెవలప్మెంట్ కోసం అని చెప్పి శిలాఫలకాలు వేశారు. కానీ ఆ డబ్బు శాంక్షన్ లేదు, అవన్నీ రిటర్న్ టెండర్లు వీళ్ళు క్యాన్సిల్ అయిపోయినాయి.
క్యాన్సిల్
క్యాన్సిల్ అయిపోయింది. నేను ఫాలో చేస్తున్నాను, డ్రైనేజ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే చేస్తాం చేస్తామని చెప్పారు. లాస్ట్కి వచ్చేసరికి నిన్న అడిగితే అది మొత్తం క్యాన్సిల్ అయిపోయినాయి, ఫండ్ లేదు, మళ్ళీ రీటెండర్ వేయాలి, అది ఎప్పుడో ఏంటనేది చెప్పట్లేదు.
అంటే ఈ పరిస్థితిని మనం ఏ విధంగా విశ్లేషించుకోవాలి? దీని యొక్క సొల్యూషన్ ఏంటి?
ఈ డబ్బు ఎక్కడ పోతుంది, ఎవరు జవాబుదారు ఎవరు? ఇక్కడ ఉన్న కమిషనర్లు మారడం వల్ల నాకు అసలు చెప్పే వాళ్ళకి లేరు ఈ ఫండ్ విషయంలో. సరే, ఇప్పుడు ఒక 4 నెలలు ఆగింది, 6 నెలలు ఆగింది, నెక్స్ట్ ఒక 4 నెలల్లో మొదలు పెడతామనే వాళ్ళు ఆ జవాబుదారితనం ఎవరికి లేదు, అది చెప్పట్లేదు. ఎంతసేపు డబ్బులు లేవు, మా శాలరీలకే లేవు అని చెప్తారు. మరి వచ్చి ఒట్టి కూర్చోవడం ఎందుకు? అక్కడ కార్పొరేషన్ అందరూ ఖాళీ, ఏ పని కూడా లేదు.
అంతా వీళ్ళంతా గవర్నమెంట్ ఎంప్లాయీసే కదా,
అంతా గవర్నమెంట్, కొందరు అవుట్ సోర్సింగ్, కొందరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మేజర్గా ఉన్నారు, తర్వాత అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు.
మేజర్ శాలరీస్ అమౌంట్ అంటే గవర్నమెంట్ ఇస్తుంది, కార్పొరేషన్ కాదు.
గవర్నమెంట్ ఇస్తారు, కార్పొరేషన్ కాదు. మళ్ళీ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు. అవుట్ సోర్సింగ్ శాలరీస్ వీళ్ళే ఇస్తుండొచ్చు, వాళ్ళకు కాంట్రాక్ట్ ద్వారా ఉంటుంది, అది చేస్తున్నారు. సరే, ఒక లైట్ వెలిగిద్దాం, ఒక లైట్ అడిగితే కానీ కొత్త లైట్ లేవు. రిపేరింగ్ ఏమైనా ఉంటే రిపేర్ అయితే ఓకే, అది కాలిపోయిందంటే ఆ లైట్ వెలగదు. ఇంకా లేవు లైట్స్. ఇది ఇప్పుడు కాదు, నేను ఒక 2 ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాను లైట్ల విషయం. వాడికి పాత బాకీ ఉంది, చేయట్లేదు అని చెప్పి వీళ్ళు సమాధానం ఇచ్చేసి దాటేస్తున్నాం. ఇంకా మేము కొందరి దగ్గర అయితే మేము క్లాంపులు పంపించి లైట్లు పంపించి ఫిట్ చేసుకున్న దగ్గర దాఖలాలు ఉన్నాయి.
ఈ మధ్య రౌండ్ టేబుల్ కానీ లేకపోతే ఫెడరేషన్ మీటింగ్ కానీ ప్లాన్ చేస్తున్నా?
ఈ మధ్య అనుకుంటున్నామండి ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళు మేము ప్రధానంగా ట్యాక్స్ల విషయంలో ఉన్నది కాబట్టి దానిలో ఏమైనా క్లారిటీ వస్తే మేము పిల్లు వేయడానికి ఉన్నాము. పిల్లు వేయాలి అంటే హైకోర్టులో ఖర్చుతో కూడిన పని, ఆ ఖర్చు ఎవరు ఇవ్వాలి? లక్షలలో ఫీజు అవుతుంది దానికి, కోర్టుకి దీనికి ఎవరు ఇవ్వాలి? మేమంతా ఒక ఫెడరేషన్ మీటింగ్ పెట్టుకొని అన్ని పార్టీస్ మళ్ళీ ఇన్వైట్ చేసి దీని కార్యాచరణ ఎలా అనేది మేము ముందుకు వెళ్తాం.
ధన్యవాదాలు అంటే నరసింహారెడ్డి గారు.
సరే.
కెమెరామెన్ ఆకుల నరసింహారావుతో వివరాలు నేను, రంగారెడ్డి జిల్లా.